మనకి మాట్లాడు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఒడ్డలింగాపూర్ గౌడ సంఘ సభ్యులందరికీ ప్రత్యేక అభివందనం. ఈనాటి యొక్క ఎన్నికల ప్రచారంలో భాగంగా మన జిల్లా అధ్యక్షులు, మాజీ జిల్లా గ్రంథాలయ సంస్థ CHAIRMAN డాక్టర్ చంద్రశేఖర్ గౌడ్ గారు జీవన్ రెడ్డి గారి కోసమని రావడం జరిగింది. జీవన్ రెడ్డి గారు కాంగ్రెస్ అభ్యర్థి తరఫున నిజామాబాద్ పార్లమెంటుకు పోటీ చేస్తున్న అందరికీ తెలిసిందే. మరి మన లోకల్ అభ్యర్థి జీవన్ రెడ్డి గారు, వారిని గెలిపిస్తే ప్రభుత్వం కూడా మనదే ఉన్నది. మనకు ఎన్నో పనులు అవుతాయి, మనకంటే మన గౌడ్స్కి అందరికీ. ఎవరికి ఆపత్తి సపతున్నా నేనున్నాను చేయించడానికి అనేటువంటి ధీమతో తను రావడం జరిగింది. వచ్చిన దానికి వచ్చిన సందర్భంలో వారికి కూడా మన మండల గౌడ సంఘాల తరపున, ఒడ్డలింగపూర్ గౌడ సంఘం తరపున వారికి నా యొక్క ప్రత్యేక అభివందనం. వారి వెంట నేను, మన ఉప్పుమడిగే మాజీ సర్పంచ్ లింగన్న గౌడ్, మండల గౌడ సంఘ ఉపాధ్యక్షులు గారు, మన శేఖర్ గౌడ్ రాయకల్, మన మండల గౌడ సంఘం సభ్యులు అందరూ ఇక్కడ వచ్చి ఉన్నారు. అందరి తరపున కూడా ప్రత్యేక వందనం. అయితే నేను ఒకే ఒక విషయం చెప్తాను, మిగతాదంతా తను చెప్తా. కానీ ఎప్పుడు ఏదున్నా మన గౌడ కులస్తులు అందరము ముందుండి పనిచేసినాము. మన గౌడ అంటేనే రెడ్డి, మన స్థానికుడు మన స్థానికుడు నిజామాబాద్ అరవింద్ ఉన్నాడు, నిజామాబాద్ బాజిరెడ్డి గోవర్ధన్ ఉన్నాడు. కానీ జీవన్ రెడ్డి మన JAGTIAL మన కనుసైగల్లో కంటి చూపులోనే ఉన్నాడు. ఒక్కసారి జీవన్ రెడ్డి కూడా వివిధ MLA లు, మంత్రులు ఎన్నో వేసుకొచ్చిండు. తన పనితనం ఏందో, పద్ధతి ఏందో మనకు తెలుసు. ఎన్నటి వరకు ఇంకొకరు చేసిండు అది మనకు తెలుసు. అది కాదు, తన పార్లమెంటుకు పోయి ఒక మంత్రి పదవి తీసుకున్నాను అనుకో, అది ఒక రకంగా ఉంటది. ఇక్కడ అసెంబ్లీ సీటుకు కూడా రాబోయే రోజులలో మన వాళ్ళని ఎవరిని పెడదాం, ఏం చేద్దామని కూడా మనం అనుకుందాం అప్పటికి. ఇప్పుడైతే అందరం కలిసికట్టుగా కాంగ్రెస్ ఓటేసి జీవన్ రెడ్డి గెలిపించాలని నా తరపున, మన మండల తరపున మీ అందరికి మరొకసారి నమస్కారం చేస్తున్నా. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
మేమందరం కూడా ఒడ్డెలింగాపూర్లోని గౌడ కులస్తులందరినీ కూడా మండువాలో మేమందరం కూడా ఈరోజు కలవడం జరిగింది. మా గౌడన్నలు కూడా అందరూ కూడా ఇక్కడ పాజిటివ్గా ఉన్నారు. లేదు, మేమందరం కూడా జీవనన్న వెంబడే ఉన్నాము, జీవనన్నతోనే నడుస్తామని చెప్పేసి మా అందరికి కూడా వీళ్ళందరూ కూడా భరోసా ఇవ్వడం జరిగింది. ఇంతసేపు కూడా మేమందరం కూడా మాట్లాడుకున్నది అదే విషయం పైన చర్చించడం జరిగింది. నిజంగా ఈ చర్చలో భాగంగా నిజంగా కూడా వాళ్ళందరూ కూడా చెప్తున్నది ఒకటే, ఇవాళ మనకు జీవన్ రెడ్డి గారు లోకల్ స్థానికత, మరి లోకల్ ఎవరైతే ఉంటారో వాళ్ళని మనం గెలిపించుకుంటే మనకు రేపు అవసరాల నిమిత్తం ఏదైనా కానివ్వండి మనకు అందుబాటులో ఉంటాడనేది వీళ్ళందరి మాట. నిజమే అది. ఎందుకంటే చూస్తున్న ప్రజలు కావచ్చు, ఓటేస్తున్న ప్రజలే కావచ్చు, నిజంగా ఈ విషయం పైన ఒక్కసారి ఆలోచన చేయాలి. ఇవాళ మనవాడు, మన ఊరివాడు, మన స్థానికుడు అనే పేరు వచ్చింది ఇప్పుడు జీవన్ రెడ్డి గారికి. ఇవాళ మనము ఏ పని అవసరం ఉన్నా మనం నిజామాబాద్ వరకు పోయే అవసరం కూడా లేదు. మన జగిత్యాల్లోనే ఉంటాడు, వాళ్ళ ఇల్లు జగిత్యాల్లో ఉంటది, వాళ్ళ ఫ్యామిలీ జగిత్యాల్లోనే ఉంటది. కాబట్టి ఖచ్చితంగా మనకు మనవాడు అనేది గొప్ప నిర్ణయం ఉంటది. మనం రేపు పొద్దున దినానికి ఎక్కడన్నా మాట్లాడినా కూడా ఇదే ఎంపీ గారికి జీవన్ రెడ్డి గారికి గెలిచిన తర్వాత మీది ఏ ఊరు అని అంటే ఏం మాట్లాడతారు, ఢిల్లీలో కూడా మాట్లాడినా ఏం చెప్పినా కూడా ఏం చెప్తారు ఆయన, ఏ నాది గర్వంగా జగిత్యాలని చెప్పుకుంటాడు ఆయన. అంటే మన జగిత్యాలకి అంత దూరం వరకు ఢిల్లీ వరకు కూడా మన JAGTIAL పేరు పోయే అవకాశం ఉంటది. కాబట్టి నిజంగా కూడా అందరు ఆలోచన చేయాలని చెప్పి మళ్ళా మళ్ళీ అందరిని కోరుకుంటున్నా. స్థానికత అంటే మనకు సారు మన ఊరు వాడైతే మనకు అంత అందరికీ మంచి జరుగుతుంది, చాలా ఫండ్స్ వస్తాయి, మనకు ఎక్కడ లేని ఫండ్స్ తీసుకురాగల సత్తా ఉన్న ఒక నాయకుడు జీవన్ రెడ్డి గారు. మరి ఇంత మంచి నాయకుని మనము దగ్గరుండి కాపాడుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది. మరి మేము మొన్నటి కూడా నేను రేవంత్ రెడ్డి సమక్షంలో నేను జాయిన్ అయిన రోజు కూడా ఆ రోజు స్పందన చూస్తే కూడా మా అందరికి కూడా సంతోషం అనిపించింది. ఎందుకంటే అందరూ కూడా నమ్ముతున్నారు, రేవంత్ రెడ్డి మాటలను నమ్ముతున్నారు, రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాటలు వింటున్నారు, వాళ్ళందరూ కూడా చర్చ చేస్తున్నారు. ఆ రోజు సభలో కూడా జీవన్ రెడ్డి గారి గురించి మనకు రేవంత్ రెడ్డి గారు అన్న మాటలు కూడా ఇవే, మీకు మీరు దగ్గరుండి గెలిపించుకోండి, మీ గెలిపించుకుంటే మీ జీవన్ రెడ్డి గారికి నేను సెంట్రల్ గవర్నమెంట్ లో మా అధికారం వస్తే ఆయనకు అగ్రికల్చర్ మినిస్టర్ ఇప్పిస్తా అని కూడా చెప్పిండు. అంటే తన పైన అంత నమ్మకం ఉన్నది కాబట్టి మన అందరం కూడా కష్టపడదాము, మన అందరం కూడా గెలిపించుకునే ప్రయత్నం చేద్దామని మిమ్మల్ని కోరుకుంటున్నా. బట్ ఇంకొక విషయం కూడా, ఇవాళ బీజేపీ వాళ్ళు తమ తమ వాళ్ళు అన్ని కూడా అబద్ధ మాటలు మాట్లాడుతున్నారు. వాళ్ళు ఇవాళ వాళ్ళు నాలుగు వందల సీట్లు మాకు ఈయనరి, మేము రాజ్యాంగం అంబేద్కర్ రాసిన దాన్నే ఎత్తే ఎత్తేస్తామని చెప్పి అని అంటున్నారు. ఎంతవరకు దాని సబాబు అనేది నిజంగా మన బడుగు బలహీన వర్గాలు నిజంగా కూడా ఆలోచన చేయాలి. ఇవాళ మనకు ఒక ఉద్యోగం రావాలన్నా, లేకపోతే కాలేజీలో సీట్ రావాలన్నా, ఒక స్కాలర్షిప్ రావాలన్నా ఈ రిజర్వేషన్లు లేకపోతే రావు కదా. మరి మరి ఇట్లాంటి రిజర్వేషన్లు ఎత్తేస్తామనంటే రేపొద్దున దినానికి బడుగు బలహీన వర్గాలందరూ ఎక్కడ పోతారో అన్యాయం అయిపోతారు. మరి అన్యాయం అయిపోదామా, లేదంటే ఇట్లా మనం కాపాడుకుందామా? నిజంగా కూడా అందరూ కూడా ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉన్నది ఇవాళ. దయచేసి వాళ్ళు రాహుల్ గాంధీ చెప్తున్నాడు, నేను కులగణన చేపిస్తా అని చెప్పి చెప్పిండు. ఆయన ఇక్కడ ఎప్పుడైతే గవర్నమెంట్ ఫామ్ అయిందో ఇక్కడ telangana లో, ఇక్కడ మొన్నటికి మొన్న రేవంత్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ కూడా మనకు అసెంబ్లీలో కూడా కులగణన గురించి పెద్దగా ఎత్తి వాళ్ళ తీర్మానం కూడా చేసింది. ఆ కులగణన జనం జరగడం వల్ల మనందరికీ బడుగు బలహీన వర్గాలకు అందరికీ కూడా న్యాయం జరుగుతుంది. మంచిగా అందరికీ కూడా జాబులు వచ్చే అవకాశం ఉంటుంది. చదువులో మనం చదువుకునే కాలేజీలలో స్కాలర్షిప్లు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి అందరు కూడా మీరు గమనించుండ్రి. ఇవాళ మనకు స్కాలర్షిప్ కావాలన్నా, ఉద్యోగం కావాలన్నా, ఒక జాబ్ కావాలి, మనకు ఒక కాలేజీలలో సీట్లు కావాలన్నా ఈ రిజర్వేషన్ కంపల్సరీ కావాలి. మరి ఆ రిజర్వేషన్ కల్పిస్తామంటున్నా ఈ రాహుల్ గాంధీని మనందరం కూడా దగ్గరికి హక్కున చేర్చుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి అక్కడ రాహుల్ గాంధీ గారు అధికారంలోకి రావాలంటే ఇవాళ మనం అందరం ఇక్కడ జీవన్ రెడ్డి గారికి ఓటేస్తే అక్కడ రాహుల్ గాంధీ గారు అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. మరి మీరందరూ కూడా ఒకసారి మళ్ళీ మళ్ళీ ఆలోచన చేయండి. మీరు మేము వెళ్ళిపోయిన తర్వాత కూడా ఇదే మండువాలో చాలా మంది వస్తుంటారు మీ దగ్గరికి కలుదానికి, వాళ్ళందరితో కూడా సుదీర్ఘ చర్చలు పెట్టండి. నిజంగా జీవన్ రెడ్డి లోకలైటు, ఆయనకు మనందరం ఓటేద్దామని మీరందరూ కూడా చెప్పుకుంటే అని చెప్పి మీ అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ మరి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ఒడ్డెలింగాపూర్లందరికీ కూడా కృతజ్ఞతలు. Thank you.